ఇలాంటి నెక్ షేప్స్కి మనం invisible piping ఎలా వేసుకోవాలి, కార్నర్స్లో కూడా కరెక్ట్గా తిరిగేలాగా చూడండి. piping థ్రెడ్ అనేది ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను క్రాస్ పీసులతో. ఇప్పుడు నెక్ పైన కూడా ఇలా కరెక్ట్గా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో చుట్టూ పావించి ఉండేలా డ్రా చేసుకోండి. కార్నర్స్లో కూడా కరెక్ట్గా డ్రా చేసుకొని దానిపైన ఇలాగ థ్రెడ్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. కార్నర్స్కి వచ్చిన దగ్గర ఇలాగా జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. నీడిల్ అనేది కిందకి దింపుకుంటూ మూలలు అనేది కరెక్ట్గా తిరిగేలాగా ఇలా చూసుకోండి. ఇక్కడ మనం ఫోల్డ్ చేయకూడదు క్లాత్ని, ఇలా అనుకుంటే సరిపోతుంది. ఫోల్డ్ చేస్తే నీట్గా రాదు. ఇప్పుడు కిందన మెయిన్ పీస్ పెట్టేసుకొని దానిపైన కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకుని ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడేలాగా కార్నర్స్లో కంపల్సరీ నీడిల్ అనేది దింపుకుంటూ నిదానంగా స్టిచ్ వేసుకుంటే మనకి మూలలు అనేది కరెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి కార్నర్స్లో, అర్థమైంది కదా, దగ్గరగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని పైనుంచి చివరినే కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో ఫినిషింగ్ అనేది. చివరే వేసుకుంటే మనకి ఎంత నీట్గా అయితే లోపల మొత్తం అంతా కూడా ఇన్విజిబుల్గా ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.